అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈ నెల 20వ తారీఖున మనకి కార్తీక అమావాస్య అయితే వస్తుంది కదా. ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున కానీ లేదా కార్తీక అమావాస్య లోపు అయినా కానీ ఈ వీడియో మీకు కంటపడితే నిజంగా మీకు అదృష్టమే. మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, మీరు బంగారం భూములు కొంటూనే ఉంటారు. మనకి ఈ యొక్క కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా ఎంతో పర్వదినంగా భావిస్తుంటాం. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు చాలా ప్రత్యేకత ఉంది. ఇంత పవిత్రంగా భావించే ఈ యొక్క కార్తీక మాసంలో మందారం చెట్టు కనిపిస్తే ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి ధన సమస్యలు, అప్పులు, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోయి, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి, మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా కానీ ఆ సమస్యలన్నింటి నుంచి బయటపడి మీరు కోరిన సంకల్పాలు ఏవైతే ఉంటాయో ఆ సంకల్పాలన్నీ కూడా సిద్ధించబడతాయి. అంతేకాకుండా బంగారం భూములు అనేవి కొంటూనే ఉంటారు. ఇది అక్షర సత్యం అండి. ఎందుకంటే గనుక ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ యొక్క కార్తీక మాసంలో మందారం ఆకు అంటే మందారం చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేయడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, కేవలం మందారం చెట్టే కదా, మందారం చెట్టుతో ఈ చిన్న పని చేస్తే ఏమవుతుంది అని. అంతేకాకుండా కొంతమంది వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ వెళ్ళి అసలు ఎక్కడ చెప్పారు, ఏం చెప్పారు అని వెతుకుతూ ఉంటారు. నేను చెప్పే ఈ యొక్క పరిహారం అనేది ప్రతి మాటకు కూడా ముడిపడి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు చేసుకున్న కూడా పర్లేదు, అమావాస్య వెళ్ళిన తర్వాత కూడా, అంటే కార్తీక అమావాస్య వెళ్ళిన తెల్లారు మనకు పోలిపాడ్యమే వస్తుంది. ఆ యొక్క పౌలిపాడ్యమి రోజు చేసుకున్నా కూడా పర్లేదు. చాలా చిన్న పరిహారం ఇది. ఇప్పుడు నేను మీకు 4-5 చెప్తాను. ఈ 4-5లో మీరు ఒక్కటైనా కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రత్యేకించి ఉసిరి దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారికి విష్ణుమూర్తి, లక్ష్మీదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. అంతేకాకుండా ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వల్ల ఇద్దరి ఆశీర్వాదం అంటే లక్ష్మీనారాయణుల యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. వారికి ధనానికి అనేది దిగులు ఉండదు. ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక మాసంలో చేసే స్నానానికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంటుంది. మీరు ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఏదైనా కానీ సముద్ర స్నానాన్ని కానీ నది స్నానాన్ని కానీ వెళ్ళి స్నానం ఆచరించి వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. కార్తీక స్నానం అంటే ఏమీ లేదండి. ఉదయం 5 గంటల లోపు లేచి చక్కగా తలస్నానం చేసి శివుని ముందు దీపాన్ని వెలిగించుకుంటే కార్తీక స్నానం చేసి మీరు పరమేశ్వరునికి దీపం పెట్టినట్టు లెక్క వస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో చేసే స్నానానికి కానీ, వెలిగించే దీపానికి కానీ, పెట్టే నమస్కారానికి కానీ దీపదానానికి కానీ, అన్నదానానికి కానీ, గోదానానికి కానీ, భూదానానికి కానీ ఎంతో ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ దానాలలో మీకు ఏ దానం అయితే కుదురుతుందో ఆ దానం చేసే ప్రయత్నం అయితే ఈ యొక్క కార్తీక మాసంలో చేయండి. ఎందుకంటే ఏలినాటి శని దోషాలతో బాధపడుతున్న, అర్ధాష్టమ శని దోషాలతో బాధపడుతున్న, రాహు కుజ దోషాలతో బాధపడుతున్న, ఇలా ఏదైనా నాగదోషాలతోటి బాధపడుతున్న ఈ యొక్క కార్తీక మాసంలో నాగదేవతల మీద పాలు పోసినా కూడా నాగదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది కూడా మందార చెట్టుని మామూలుగా అంటే ఒక పూలు పూసే మొక్కలాగానే చూస్తూ ఉంటారు. కానీ మందారం చెట్టు అంటే దేవత వృక్షం అండి, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. మన ఇంటి ముందు మందారం చెట్టు ఉంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టే లెక్క. మందార పూలతోటి దేవుని చిత్రపటాలకు చక్కగా అలంకరించుకొని ఆ రోజు పూజ చేయడం వల్ల ఎరుపు రంగు అంటే లక్ష్మీదేవికి గణపతికి చాలా ఇష్టం. ఎరుపు, పసుపు, పింక్ కలర్ ఇంకా ఏ ఇతర రంగులు మందారం చెట్లైనా కానీ ఇంటి ముందు ఉండవచ్చు. కానీ తెలుపు రంగు ఉండే మందారం చెట్టు మాత్రం ఇంటి ముందు అయితే ఉండకూడదు. కాబట్టి ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని మందారం చెట్టు పెట్టుకునే ప్రయత్నం చేయండి. మందార చెట్టు ప్రతిరోజు కూడా చెట్టు నిండా పూలు పూస్తే ఆ చెట్టును ఉదయాన్నే నిద్రలేసి తర్వాత మీరు దానిని చూసి ఆ రోజంతా కూడా చాలా అందంగా, సంతోషంగా అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సకాలంలో జరిగి ఆ యొక్క వ్యక్తికి ఎటువంటి దోషాలు లేకుండా ఆనందంగా రోజు గడుస్తుంది. కాబట్టి సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపంగా మందారం చెట్టును భావిస్తూ ఉంటాం. కాబట్టి ఏదన్నా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు కూడా మందారం చెట్టుకు పూలు ఉన్నా అంటే పూల తోట చక్కగా విరబూసిన ఆ చెట్టును చూసి ఏదన్నా కానీ ఆ వెళ్ళే పని చక్కగా 100% పూర్తవ్వాలి అని చెప్పి నమస్కరించుకొని వెళ్ళినా చాలండి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా పర్వదినమే కాబట్టి ప్రత్యేకంగా ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారం అనేది గురువారం కానీ, శుక్రవారం కానీ, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం ఏదైనా రోజైనా చేసుకోవచ్చు. ఈ రోజే చేయాలని ఇక్కడ రూల్ అయితే ఏమీ లేదు. కాకపోతే గురువారం అంటే కార్తీక అమావాస్య రోజు చేసుకుంటే చాలా మంచిది. ఈ కార్తీక అమావాస్య రోజు చేసుకుంటే బాగా కలిసి వస్తుంది అని గుర్తుంచుకోండి. అయితే చాలామంది కూడా అమావాస్య అంటే చెడు రోజుగా భావించి చేసే పనులన్నీ కూడా ఆపేసుకుంటూ ఉంటారు, నిలిపివేసుకుంటూ ఉంటారు. ఈ రోజు అమావాస్య కాబట్టి ఈ పని చేయకూడదు, అమావాస్య రోజు ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి అలా ఆపేసుకుంటూ ఉంటారు. కానీ అమావాస్య రోజు చేసే పనులన్నీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక ఉంటుంది.
ఎందుకంటే అమావాస్య కూడా ఒక మంచి పర్వదినమే. అమావాస్య రోజు చేసుకునే పరిహారాలు కూడా అత్యంత శక్తి ఉంటుంది. అంటే విడి రోజుల్లో చేసుకునే పరిహారాల కంటే కూడా అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు అత్యంత శక్తి ఉంటుంది. అయితే ఈ యొక్క కార్తీక మాసంలో ఎవరైతే 365 ఒత్తులు పౌర్ణమి రోజు కానీ లేదంటే మిగతా రోజులు కానీ వెలిగించలేని వారు ఎవరైతే ఉంటారో, అంటే కొంతమంది ఆడవాళ్ళకు వాళ్ళకు కుదరక ఇలా వస్తూ ఉంటాయి, కదా, లేదంటే ఇంట్లో వాళ్ళకు సరిగ్గా అనారోగ్య సమస్యలతోటి ఉండడం వల్లనో, లేదంటే ఏదైనా ఒక దోషం, ఏదంటే ఒక మైలు వల్ల వెలిగించలేని పరిస్థితుల్లో ఉండుంటారో అటువంటి వారు ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు కనుక మళ్ళీ క్లియర్ అయితే ఈ కార్తీక అమావాస్య రోజు 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. కాబట్టి ప్రత్యేకంగా ఈ యొక్క అమావాస్య రోజు మీరు గుర్తుపెట్టుకుని చక్కగా ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇల్లు వాకిలి శుభ్రపరచుకొని శుచిగా తలస్నానం చేసి ఉతికిన వస్త్రాలను నలుపు రంగు కాకుండా మిగతా ఏ రకంగా ఏ రంగులో వస్త్రాలు ఏమైనా కానీ ధరించి చక్కగా మీరు ఇంట్లో కానీ లేదంటే శివాలయ ప్రాంగణంలో కానీ 365 ఒత్తులు వెలిగించుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి శని దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు అన్ని సమస్యలు అనేవి తొలగిపోతాయి. ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఏదో ఒక రోజు కార్తీక మాసం వెళ్ళే లోపైనా కానివ్వండి, లేదంటే అమావాస్య రోజైనా కానివ్వండి, శివునికి అభిషేకం చేయించే ప్రయత్నం అయితే చేయండి. శివాలయంలో మీ పేరును అర్చన చేయించే ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. శివయ్య అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఎన్నో రకాలైన సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక మాసంలో గుర్తుపెట్టుకొని ఏదో ఒక రోజు మీరు వనభోజనాలకు వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. వనభోజనాలు అంటే కేవలం సరదా కోసం మాత్రమే వెళ్తారని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ అసలు చరిత్ర అయితే కాదు కాదు. ఎవరైతే నలుగురితోటి కలిసి నాలుగు రకాల వంటలు చేసుకొని వనభోజనాలకు వెళ్ళి వారి యొక్క మనసులో ఉండే బాధలు, సమస్యలు అన్నిటిని కూడా ఈ ఈశ్వరునికి చెప్పుకొని ఆ ఉసిరి చెట్టు కింద దీపాన్ని వెలిగించి చక్కగా మంచిగా అందరూ కలిసి ఉమ్మడిగా కూర్చుని భోజనాలు చేసి పక్కన ఎవరైనా కానీ భిక్షాటకులు ఉంటే వారికి కూడా కొంచెం దానం చేసి వారికి మనసులో వేదన అంతా కూడా తీర్చుకొని ఇంటికి ప్రశాంతంగా వస్తారు. వనభోజనానికి వెళ్ళేటప్పుడు ఎంతో కొంతమంది కొంత బాధ మనసులో ఉంటుంది. కానీ ఆ వనభోజనాల నుంచి చేసి ఇంటికి వచ్చేటప్పుడు మనసంతా కూడా తేలికైపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక్కరోజైనా కానీ ఈ కార్తీక మాసంలో అందరూ కలిసి వనభోజనాలకు వెళ్ళాలి. స్నేహితులతో కానీ, బంధువులు లేదా కుటుంబ సభ్యులతో కానీ వనభోజనాలకు తప్పనిసరిగా వెళ్ళాలి. ఇలా వెళ్ళడం వల్ల ఎన్నో రకాలమైన మానసిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ప్రత్యేకించి ఒక కార్తీక మాసంలో ఉదయాన్నే నిద్రలేచి పొద్దున్నే అంటే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో 5 గంటల లోపు ఎవరైతే ఇంటి గడప ఎదురు రెండు పక్కలా కూడా దీపాన్ని పెడతారో ఆ ఇంటి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి అన్నీ కూడా శుభ్రపరచుకుని ఇంటి ముందు మంచిగా ముగ్గు వేసుకుని గడపలకు కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని నీట్గా ఇంటి ప్రధాన ద్వారాన్ని కూడా అలంకరించుకొని తలుపు మీద ఓంకారం, త్రిశూలం, స్వస్తిక్ గుర్తులు వేసుకొని మంచిగా ఇంటి ప్రధాన ద్వారాన్ని అలంకరించుకోండి. ఇంటి ప్రధాన ద్వారాన్ని చూస్తే లక్ష్మీ కళ ఉట్టిపడుతున్న విధంగా ఉండాలి. అలా అందంగా అలంకరించుకోవాలి. ఇల్లు చూసి ఇల్లాలిని చూడాలి అని చెప్పిన మన పెద్ద మాటలు
అంటే ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో ఇల్లాలు కూడా అంత అందంగా ఉంటుంది అని చెప్పి మన పెద్దలు చెప్తారు. కాబట్టి చక్కగా మీకు 2 పూటలా కుదిరితే లేదా 2 పూటలా కుదరకపోయినా సంధ్యా సమయంలో అయినా కానీ ఇంటి గడపకు ఇరుపక్కలా కూడా ఈ కార్తీక మాసం వెళ్ళేంత వరకు కూడా సంధ్యా దీపాలను పెట్టండి. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో గోపూజ అంటే గోమాత యొక్క పూజ చేసుకోవడంతో పాటుగా గోమాతకు సేవ చేసుకోండి. గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించండి. పచ్చిగడ్డి తినిపించడం లేదంటే ఏదైనా కూరగాయలు, పండ్లు తినిపించడం లేదంటే పెసలు 8 గంటలు నానబెట్టి పెసలను తినిపించడం. గోమాతకు అన్నం తినిపించకూడదు. ఎందుకంటే గోమాత అన్నం ఇష్టంగా తినదు. పెసలు నానబెట్టి వాటిలో బెల్లంతో కలిపి తినిపించాలి. ఎందుకంటే బెల్లంతో కలిపి తినిపించకపోతే వాతం వస్తుంది. కాబట్టి గోమాత యొక్క కడుపు కూడా తిన్న తర్వాత చక్కగా ఉండాలి. మనం పడేసే కాయలు, కుళ్ళిపోయిన కాయలు చాలామంది కూడా ఇటువంటివి పెడుతూ ఉంటారు. అలా అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే గోమాతలో 33,000 మంది దేవతలు కొలువై ఉంటారు. మనం బయట కనిపించే విగ్రహానికి చక్కగా పూజించుకుంటాం, మంచిగా వండుకునే మొదటి పదార్థం తీసి దేవుడి దగ్గర పెట్టుకుంటాం. కానీ సాక్షాత్తు 33,000 మంది దేవతలు కొలువై ఉన్నది గోమాతకు మాత్రం కుళ్ళిపోయిన కాయలో పడేసిన కాయలో పెడుతూ ఉంటాం. అలా ఎప్పుడూ కూడా చేయకూడదు అని గుర్తుంచుకోండి. గోమాతకు కూడా మనం దేవునికి ఏ విధంగా అయితే నైవేద్యాన్ని సమర్పించుకుంటామో అంటే శుచిగా శుభ్రంగా ఉండే ఆహారాన్ని గోమాతకు కూడా తినిపించాలి. ఇలా కార్తీక అమావాస్య రోజు గోమాత సేవ చేసుకున్నా, గోమాత పూజ చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితం అనేది మీకు దక్కుతుంది. 33,000 మంది దేవతల యొక్క ఆశీర్వాదంతో మీరు అనుభవిస్తున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా కష్టాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అనుకున్నది జరగకుండా మనిషిని బాధతో కలిచి వేస్తూ ఉంటుంది. అలాగే ఇది జరగకుండా ఉంటే బాగుండు అని అనుకున్న జరుగుతూ ఉంటాయి. జీవితం అంటే అంతే. కాబట్టి మనం కొండంత కష్టపడినా, కొండంత బాధపడినా మన జీవితంలోకి సంతోషాలు రావాలి అంటే గోరంత అదృష్టం కూడా ఉండాలి. ఆ గోరంత అదృష్టం ఎక్కడి నుంచి వస్తుంది? మనం ఊరికే తిని పడుకుంటే గోరంత అదృష్టం రాదు కదా. మనం టైంకి పూజలు చేసుకోవడం, ఇంట్లో రోజు నిత్యం దీపారాధన చేసుకోవడం, ప్రత్యేకించి కార్తీక మాసంలో పరమేశ్వరుని యొక్క ఆరాధన చేసుకోవడం, ఈశ్వరుని నామజపాన్ని ఎప్పుడూ కూడా తలుచుకుంటూ ఉండడం, అంతేకాకుండా తులసి పూజ చేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల మనకి ఆ గోరంత అదృష్టం అనేది దక్కుతుంది. అయితే ఈ యొక్క కార్తీక అమావాస్యలోపు కానీ కార్తీక అమావాస్య రోజు కానీ మందారం చెట్టు కనిపిస్తే చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబుడు నీళ్లు పోసి నమస్కరించుకొని ఒక మంచి ఆకు ఏది చినిగిపోని నీట్గా ఉన్న ఆకును తీసుకోవాలి. అలా ఇంటికి తెచ్చుకుని తర్వాత మందారం ఆకుని శుభ్రంగా కడిగి ఆ ఆకు మీద కొన్ని ఎర్ర కందిపప్పు
ఒక 5 బెల్లపు ముక్కలను పెట్టండి. 5 అని ఎందుకు చెప్పాను అంటే పంచభూతాలు అంటే గాలి, నీరు, నిప్పు, అగ్ని, నేల, వీటన్నిటినీ ఆశీస్సులు అనేవి మీకు లభిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా అలా మందారం ఆకు మీద 5 బెల్లపు ముక్కలను పెట్టి, ఇక్కడ ఎర్ర కందిపప్పు ఏంటి అంటే గనుక మనల్ని కొన్ని గ్రహాలు అంకితం చేయబడతాయి. ఇలా ఎర్ర కందిపప్పును వేసి ఆ ఆకును మనం గోమాతకు తినిపించాలి. అర్థమైంది కదా? ఈ విధంగా తినిపించేటప్పుడు మీ యొక్క సంకల్పం మనసులో ఏ సమస్య తీరాలి అనుకుంటున్నారో, ఏ కష్టం నుంచి బయటపడాలి అనుకుంటున్నారో ఇవన్నీ కూడా చెప్పుకొని గోమాతకు తినిపించాలి. ఇక రెండవది ఏంటి అంటే మందారం ఆకును తీసుకొని ఆకు మీద కొంచెం పసుపుని, కొన్ని ఆవాలను వేసి 2-3 నిమ్మకాయలను తీసుకొని నిలువుగా అడ్డంగా చీలిక పెట్టి అందులో రాళ్ల ఉప్పును పెట్టి దాని మీద కొంచెం కళ్ళు ఉప్పు వేయాలి. ఈ విధంగా ఆకుని ఇంట్లో ప్రతి గదిలో 4 మూలలా చూపించి ఏదో ఒక మూలను నైట్ అంతా 24 గంటలు మీ ఇంట్లోనే ఉంచిన తర్వాత ఆకు నిమ్మకాయలు తీసివేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పారివేయాలి, లేదా నీటిలో కూడా వేయచ్చు. ఈ పరిహారం అనేది అమావాస్య రోజు చేసుకుంటే మీకు ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. ఇంట్లో ఉన్న దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక తర్వాతది ఏంటంటే ఒక మందారం ఆకు తీసుకొని దాని మీద ఒక చిన్న మట్టి ప్రమిదను పెట్టి అందులో రాళ్ళ ఉప్పును వేసి దాని మీద ఉమ్మెత్తు కాయను పెట్టి ఆ ఉమ్మెత్తు కాయలో విత్తనాలన్నీ తీసివేసి అందులో ఆవు నెయ్యి పోసి 2 ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. ఇది మీరు కార్తీక అమావాస్య రోజైనా చేసుకోవచ్చు, లేదంటే వేరే రోజైనా చేసుకోవచ్చు. ఇది ఈశ్వరుని పటం ముందు చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి ఎటువంటి సమస్యలైనా పూర్తిగా తొలగిపోతాయి. ఇక తర్వాత పరిహారం, ఒక మందారం ఆకును తీసుకొని మందారం ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆవు నెయ్యిని వేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇది కూడా ఈశ్వరుని ముందే చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఈశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పక కలుగుతుంది. ప్రత్యేకించి ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారాలను నిమ్మకాయలు ఉన్న పరిహారం మాత్రం అమావాస్య రోజున చేసుకోండి. ఆవాలు ఉన్న పరిహారం కూడా అమావాస్య రోజు చేసుకోండి. లేదంటే రేపు వచ్చే సోమవారం కానీ మంగళవారం కానీ చేసుకోండి. లేదంటే కనుక మీరు ఏ రోజు చేసుకోదలుచుకుంటే కానీ ఆ రోజు మీరు సంధ్యా సమయంలో చేసుకోండి. అంటే 6 గంటలు దాటిన తర్వాత చేసుకోండి. అలా చేసేటప్పుడు మీ సంకల్పాన్ని మనస్ఫూర్తిగా చెప్పుకోవాలి. అంటే మీకున్నటువంటి సమస్యలు కష్టాలు చెప్పుకొని ఈశ్వరుడికి ఇవి తీరిపోవాలని చెప్పి కోరికను ఈ యొక్క పరిహారం చేసుకోవడం అయితే స్టార్ట్ చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత 24 గంటల్లోనే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఈ సమస్య మీకు ఎటు నుంచి పరిష్కారం అవుతుందో కూడా అర్థం కాకుండానే మీకున్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అయిపోవడం అయితే మొదలవుతుంది. కాబట్టి ప్రత్యేకంగా ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారాలనే మీరు ఒక్కటైనా కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక మాసంలో మందారాకు మీద ఉసిరి దీపాన్ని వెలిగించడం, వల్ల కూడా మీకు ఉన్నటువంటి జాతక దోషాలు, అప్పులు, సమస్యలు అనేవి తీరిపోతాయి. అంతేకాకుండా ఇందాక నేను చెప్పిన ఉప్పుతో ఉమ్మెత్తు దీపాన్ని వెలిగిస్తే, అంటే ఉప్పులో ఉమ్మెత్తు కాయను పెట్టి దీపాన్ని వెలిగించడం వల్ల మీరు అనుభవిస్తున్న అనారోగ్య సమస్యలు అనేవి చాలా వరకు కూడా తీరిపోతాయి. మొదట చెప్పిన గోమాతకు తినిపించమని చెప్పాను కదా, బెల్లము కందిపప్పు పెట్టి అందులో ఎర్ర కందిపప్పు వాడాలి. దాని కారణంగా మీకు రాహు కుజ దోషాలు ఉంటే అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ప్రత్యేకంగా గోమాతకు తినిపించడం వల్ల 33,000 కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక అమావాస్య లోపు కానీ, లేదంటే ఈ నెల 20వ తారీఖు వచ్చే కార్తీక అమావాస్య రోజు కానీ ఈ చిన్న పరిహారాలు చేసుకోండి. ఈ యొక్క పరిహారాలు చేస్తే మేము బంగారం కొనుక్కోవాలి ప్రతి ఒక్కరూ అని ప్రతిదీ మీకు సంకల్పం చేసుకొని మందారమాకు ఈ పరిహారాలు చేసుకున్నా కూడా మీరు భూములు బంగారం అనేది అలా కొంటూనే ఉంటారు. కాబట్టి తప్పకుండా నేను చెప్పిన విధంగా చేయండి. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.